శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాను. వారాహి అమ్మ దయతో అందరూ అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి పూజా ఫలాన్ని, పూజల మొత్తాన్ని నవరాత్రి పూజలు చేయలేకపోయాము అని బాధపడే వారి కోసం ఆ పూజా ఫలం మొత్తం దక్కేటువంటి వారాహి మంత్రం. ఈ తొమ్మిది రోజులు మాకు తెలియలేదమ్మా, లేదా చేయటానికి మేము అలా పెట్టుకోలేదు, అంటే మాకు తెలియక మేము అమ్మవారిని ప్రతిష్ఠించుకోలేకపోయాము, లేదా మాకు చేయటానికి ఇంట్లో అడ్డంకులుగా ఉన్నాయి, దేని వలన అయినా ఏ కారణం చేత అయినా సరే మీరు ఆ నవరాత్రుల్లో పూజలు కనుక చేయలేకపోయి ఉన్నట్లయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించి చూడండి. ఆ వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు మీరు పూజ చేయలేని పూజా ఫలం మొత్తం ఈ ఒక్క మంత్రంతో వస్తుందని చెప్పటంలో అతిశయోక్తి అయితే లేదండి. అంతటి పవర్ఫుల్ కలిగిన వారాహి అమ్మవారి మంత్రం. ఈ మంత్రాన్ని డే టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించరాదండి. అలాగే మీరు పీస్ఫుల్గా ప్రశాంతంగా కూర్చొని ఉదయమైనా సాయంత్రమైనా సరే అమ్మవారికి మీ యొక్క సమస్యను మీ కోరికలను చెప్పుకోండి. మేము ఇలా ఇలా కోరుకున్నాం అంటే మా కోరిక ఇలా తీర్చు తల్లి అని వేడుకోండి. తరువాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రాన్ని ఒక్క రోజా, ఐదు రోజుల, తొమ్మిది రోజుల కాదండి, మీకు నచ్చినన్ని రోజులు జపించండి. మీ కష్టాలు పోతాయి అని అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ జపిస్తే కనుక వెంటనే తీరుతాయి. నమ్మకం లేకుండా చెప్పామని చెయ్యొద్దండి. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం వీధి హోత్రాయై నమః. ఓం ఐం గ్లౌం వీధి హోత్రాయై నమః. ఓం ఐం గ్లౌం వీధి హోత్రాయై నమః. చాలా సింపుల్గా ఉండే మంత్రం అండి. ఖచ్చితంగా జపించండి. మీ సమస్యలు మీ కష్టాలు మొత్తం తీరిపోతాయి. మీ కోరికలు అనేవి ఆ అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో నూట ఎనిమిది సార్లు జపించండి. మినిమం తొమ్మిది రోజులైనా జపించండి. మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. ఎన్నిసార్లు ఏ టైంలో అని మళ్ళీ మళ్ళీ కామెంట్ చేస్తున్నారు. వీడియో పూర్తిగా చూసినట్లయితే నేను ఏ సమయంలో చెప్తున్నాను, ఎన్నిసార్లు అని చెప్తున్నాను అనేది అందరికీ అర్థమవుతుంది. Thanks for watching this. స్వస్తి.